ప్రజలకు పోలీస్ శాఖకు మధ్య సత్సంబంధాలు పెంపొందించడం, పోలీస్ అమరవీరుల త్యాగాలను ప్రజలకు వివరించడమే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని జిల్లా ఎస్పీ శ్రీ బి ఉమామహేశ్వర్ ఐపీఎస్ తెలిపారు. పోలీస్ అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం అక్టోబర్ 21 నుంచి 31వ తేదీ వరకు నిర్వహించే స్మారకోత్సవాల్లో భాగంగా అక్టోబర్ 30 గురువారం బాపట్ల జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయ ఆవరణలో ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. పోలీస్ అధికారులు, సిబ్బంది విధి నిర్వహణలో ఉపయోగించే వివిధ రకాల ఆయుధాలు, పరికరాలు, వాటి పనితీరు, సాంకేతిక సాధనాలను గురించి, వేలిముద్రలు సేకరించే పరికరాలు, వాటి ఉపయోగాల గురించి ఎస్పీ స్వయంగా విద్యార్థులకు వివరించారు. ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని వీక్షించడానికి బాపట్ల జిల్లాలోని పలు పాఠశాలలు, కళాశాలల విద్యార్థినులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పోలీస్ అధికారులు వీఐపీ బందోబస్తుల్లో ప్రధానమైన కార్యాలయాల్లో తనిఖీకి ఉపయోగించే పరికరాలు, పోలీసులు సంభాషించుకోవడానికి ఉపయోగించే మ్యాన్ ప్యాక్ సెట్ల గురించి, నేర పరిశోధనలో ఉపయోగించే పోలీస్ జాగిలాల బృందాల గురించి, పోలీస్ కంట్రోల్ రూమ్లో ఉండే బాడీ ఓర్న్ కెమెరాలు, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ కెమెరాల గురించి, డ్రోన్ కెమెరాలు, డ్రోన్ల గురించి, శక్తి బృందాల పనితీరు, సైబర్ నేరాల గురించి, వన్ స్టాప్ సెంటర్ పనితీరు, పోలీస్ అధికారుల ర్యాంకులు, వారి నిర్వహించే విధుల గురించి, సమాజంలో పోలీసు పాత్ర గురించి విద్యార్థులకు వివరించారు.
భూమి ల్యాండ్లో ఉన్న మెటల్ పార్ట్స్ని డిటెక్ట్ చేస్తాం సార్. 2.5 అడుగులు డెప్త్లో డిటెక్షన్ చేస్తాం. Circuit, lead wire, metal parts, మేకులు, నట్లు, ఏమైనా బాంబులు ఉన్నాయి, మెటల్ డిటెక్ట్ చేస్తాం.
ఇప్పుడు ఏ సందర్భాల్లో వాడతాం అనేది?
CM programme sir, VIP.
VIP security aspect.
CM programme.
So మనం వాడతాం. Explain to media.
Hand held metal detection sir. ఇది ఏమైనా వ్యక్తులను చెక్ చేయడానికి ఏమైనా మెటల్ కానీ ఉన్నా కానీ ఆర్సీఐడి మెటల్ వాడతారు కాబట్టి దాన్ని మనం చెక్ చేసుకోవడానికి, ఏమైనా డౌట్ ఉంటే చెక్ చేసుకోవడానికి పెడతాం సార్. ఇక్కడ వెహికల్లో కూడా ఆర్సీఐడి వాడచ్చు సార్, మెటల్ వాడతారు కాబట్టి దాన్ని చెక్ చేయడానికి చెక్ చేస్తాం సార్. యాక్సెస్ కంట్రోల్ పౌడర్ sir. ఇది మన డాగ్ హ్యాండ్లర్కి మెయిన్ వెపన్ సార్. ఏమైనా ఎక్స్ప్లోజన్ వ్యాపర్ని వెలికి తీయడానికి దీన్ని ప్రూఫింగ్ చేస్తాం సార్. 45 డిగ్రీ యాంగిల్లో ప్రూఫింగ్ చేసి దాన్ని వచ్చేసి మళ్ళీ డాగ్కి ఇచ్చి మనం కన్ఫర్మ్ చేసుకుంటాం.
పిల్లలు వచ్చేసారు. అటు అట్టే ఉండండి.
మొబిలైజ్ చేయండి.
చెక్ చేస్తాం సార్.
జగదీష్, జగదీష్.